మీ ఇంట్లో కానీ మీ ఇంటి టెర్రస్ పైన కానీ యాపిల్ చెట్లు పెంచాలనుకుంటున్నారా? చాలా సింపుల్ దారుంది. తక్కువ బడ్జెట్లో ఇది సాధ్యమవుతుంది. అందుకు డ్వార్ఫ్ ఆపిల్ మొక్కలు చాలా సరైనవి. ఇవి కాశ్మీరీ ఆపిల్లా తీయగాను మరియు చూడడానికి చాలా అందంగా ఉంటాయి. ఈ ఆపిల్ చెట్లు పెంచే విధానం: ఇరవై లీటర్ల నీటి సామర్థ్యం పట్టే పెద్ద కుండీని తీసుకోండి. ముందుగా కుండీకి నీరు పోవడానికి కింద రంధ్రాలు చేయండి. తర్వాత మట్టి మిశ్రమం ఇలా తయారు చేయండి. అరవై శాతం ఎర్రమట్టి, ఇరవై శాతం వర్మీ కంపోస్టు, పది శాతం కోకోపీటు, పది శాతం ఇసుక కలిపి మనం పోసిన నీరుని పీల్చుకునే విధంగా మట్టిని సిద్ధం చేయండి. ఆ తర్వాత యాపిల్ మొక్కను అందులో నాటండి. రోజుకు కనీసం ఆరు గంటల సూర్యరశ్మి ఆ మొక్కపైన పడేలా చూసుకోండి. వారానికి ఒకసారి పంచగవ్యాన్ని స్ప్రే చేయండి. ఇది చెట్టు ఎదుగుదలకు మరియు యాపిల్స్ అధికంగా కాయడానికి సహాయపడుతుంది. ఈ చెట్టు రెండు సంవత్సరాల లోపే పండ్లు కాయడం ప్రారంభమవుతుంది. ఈ డ్వార్ఫ్ ఆపిల్ మొక్కలు తెలంగాణలోని వాళ్ళకైతే హైదరాబాదు, వికారాబాదు, ఆదిలాబాద్లోని పెద్ద నర్సరీలో దొరుకుతాయి. ఆంధ్రప్రదేశ్లోని వాళ్ళకైతే చిత్తూరు, మదనపల్లి, అరకులోని పెద్ద నర్సరీలో దొరుకుతాయి. ఈ యాపిల్ మొక్కలను ఆన్లైన్లో కూడా ఈజీగా బుక్ చేసుకోవచ్చు. నేను కొన్ని ట్రస్టెడ్ లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో పెట్టాను. అక్కడి నుంచి మీరు డైరెక్ట్గా ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.